మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో ప్రముఖ గైనకాలజిస్ట్, అదేవిధంగా ఆంకాలజిస్ట్ డాక్టర్ సాయి లక్ష్మి డయాన్ గారు ఉన్నారు. హాయ్ మ్యామ్, నమస్తే అండి.
నమస్తే.
మ్యామ్, చాలామందితో ఎక్కువగా శృంగారం చేసే వారిలో ఒక రకమైన క్యాన్సర్ వస్తుంది అని చెప్పేసి ఒక ఆర్టికల్ చదివానండి. సో అసలు ఎక్కువ మందితో మామూలు ఈ శృంగారంలో పాల్గొంటే ఎట్లాంటి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందండి?
ఆడవాళ్ళలో సర్విక్స్ క్యాన్సర్, మగవాళ్ళలో క్యాన్సర్ ఆఫ్ the penis అంటే పురుషాంగ క్యాన్సర్, ఇవి సెక్స్తో శృంగారంతో లింక్ అయి ఉంటాయి. అదే కానీ ఓరల్ సెక్స్ అంటే నోటిలో చేసే శృంగారము, దాంతో mouth cancer, throat cancer risk ఉంది. కొంతమంది మోషన్ వెళ్ళే ద్వారంలో చేస్తారు, దానితో ఏనల్ క్యాన్సర్ అంటే మోషన్ వెళ్ళే ద్వారపు క్యాన్సర్. సో మన బాడీలో శృంగారం వల్ల వచ్చే క్యాన్సర్స్ నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఆడవాళ్ళలో గర్భసంచి కింద పార్ట్ సర్విక్స్ క్యాన్సర్, మగవాళ్ళలో పీనిస్ పురుషాంగ cancer and motion hole anal cancer. ఈ 5 క్యాన్సర్స్కి ప్రధానమైన కారణం శృంగారం. సో ఇంకొక మనిషితో ఇంటిమేట్గా కలిసినప్పుడు ఆ మనిషి పైన ఉన్న హెచ్పివి వైరస్ అనేది మన బాడీలోకి వెళ్తుంది.
ఓకే ఓకే
సో ఈ హెచ్పివి అనే వైరస్ స్కిన్ వైరస్, అది మనిషి చర్మం కింద దాక్కుని ఉంటుంది. సో మన చర్మం కింద మనకి హెచ్పివి వైరస్ ఉందో లేదో మనకి తెలీదు, because మనని అది ఏమీ సిమ్టమ్స్ కాజ్ చేయదు.
ఓకే ఓకే
బట్ నేను చాలా క్లోజ్గా ఇంకొక పర్సన్తో ఉన్నాను అనుకోండి, సో హెచ్పివిస్ అక్కడ ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వెళ్తాయి. సో కొంతమంది భయపడతారు, ఇంకొకరు చేయి పట్టుకున్నా, వాళ్ళు కూర్చున్న కుర్చీలో కూర్చున్నా, ఆ గ్లాస్లో నేను నీళ్ళు తాగినా అంటుతుందేమో అని.
ట్రాన్స్మిషన్ జరుగుతుంది.
అలా అంటదు. హెచ్పివి అంటాలి అంటే స్కిన్ బాగా రబ్ అయి ఉండాలి, కొంచెం స్కిన్ ట్రామటైజ్ డ్యామేజ్ అంటే ఇంకొకళ్ళ స్కిన్ మనం గట్టిగా ఒకరిని ముద్దు పెట్టుకున్నప్పుడు ఎలా స్కిన్ కొంచెం ఒరుసుకుపోతుంది, అలా జరిగితేనే వాళ్ళ హెచ్పివి వెళ్ళి మన చర్మం కింద దాక్కుంటుంది.
ఓకే, అయితే ముద్దు పెట్టుకున్నా మరి ఈ క్యాన్సర్ వచ్చే విధంగా ఉంటుందా మ్యామ్?
ఉంటుందండి. అంటే ఏదో చెంప మీద ముద్దు పెట్టుకుంటే రాదు, బట్ మౌత్ కిస్ చేస్తే డెఫినెట్లీ ట్రాన్స్ఫర్ అవుతుంది. అండ్ ఈ వైరస్ మన బాడీకి బాగా అలవాటే, because అందరిలోనూ ఈ వైరస్ ఉంటుంది, ఎన్నో టైప్స్ ఉంటుంది, 120 టైప్స్ ఉంటుంది. సో వేరే వాళ్ళ వైరస్ మన బాడీలోకి ఎంటర్ అయినప్పుడు యూజువలీ మన బాడీ దాన్ని కంట్రోల్లోనే ఉంచుతుంది, ఏమీ కాదు. బట్ ఇలాంటి హెచ్పివిస్ 120 టైప్స్ ఉన్నాయి కదా, సే నాలో 10 టైప్స్ ఉన్నాయి, ఇంకొక పర్సన్తో ఇంకొక 2 టైప్స్ వచ్చినాయి, ఇంకొకళ్ళతో ఇంకో 10 టైప్స్ వచ్చినాయి. సో నా బాడీలో రకరకాల హెచ్పివి టైప్స్ నిండిపోయింది అనుకోండి, నా ఇమ్యూన్ సిస్టమ్ తట్టుకోలేదు.
దాన్ని హెచ్పివిస్ పెరిగిపోతాయి. పెరిగిపోయి ఎక్కడైతే నా బాడీలో ఎంటర్ అయ్యి అవి ఇలా పెరుగుతున్నాయో అక్కడ తేడా స్టార్ట్ అవుతుంది. ఆ తేడా క్యాన్సర్ కింద మారుతుంది.
ఓకే. ఓకే. ఒకవేళ ఏదైనా ఇప్పుడు సేఫ్టీ వాడుతూ చేసే వాళ్ళకి ఏమైనా ఇట్లాంటి ప్రాబ్లం వచ్చే విధంగా ఉంటుందా? లేదంటే వాళ్ళకి ఏం అవసరం లేదు?
ఇది స్కిన్ వైరస్ కదండి. సో స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్తో ఈ వైరస్ స్ప్రెడ్ అవుతుంది. అండ్ సేఫ్టీ మొత్తము స్కిన్ని కవర్ చేయదు కదా.
ఎస్ ఎస్ అవును.
సో సేఫ్టీ వాడేది స్పర్మ్ లోపలికి లీక్ అవ్వకుండా. సో సేఫ్టీ మూలంగా ఈ వైరస్ రాకుండా కాపాడుకుందాము అంటే అది పనిచేయదు.
ఓకే.
అండ్ ఈ వైరస్ మనం చేసిన రోజు మన బాడీలోకి ఎంటర్ అయినా ఫర్ అబౌట్ 10-15 ఇయర్స్ అదేమీ చేయదు మనని. సో ఇవాళ చేసిన దాని ఎఫెక్ట్ మనకి ఎప్పుడో 10 ఏళ్ళు 20 ఏళ్ళ తర్వాత తెలుస్తుంది.
Okay. Okay.
And one more bad thing is ఈ హెచ్పివి వైరస్ అనే దానికి చావు లేదు.
ఓ ఓకే.
సో ఎన్నో వైరస్లు మనకు తెలుసు, హెపటైటిస్ తెలుసు, హెచ్ఐవి తెలుసు, వ్యాక్సిన్ లేదు, దీనికి చావు లేదు.
దీనికి వ్యాక్సిన్ అందుకేం రాలేదా మ్యామ్?
మిగతా వాటికి కోవిడ్కి కూడా వ్యాక్సిన్ వచ్చింది, దాన్ని కూడా మనం జయించాము.
అవును. అవును.
బట్ ఈ హెచ్పివి అనేది ఒక వైరస్ రెండుగా డివైడ్ అయ్యి చనిపోతుంది. సో ఒక తల్లి పిల్లల్ని పెట్టి చనిపోతుంది, ఆ పిల్లలు మళ్ళీ పిల్లల్ని పెట్టి చనిపోతాయి. సో ఒకటి మన బాడీలోకి ఎంటర్ అయితే అదొక 10,000 10 లక్షలు అలా అయిపోతుంది.
మ్యుటేషన్ జరుగుతుంది.
They keep dividing.
Okay. ఎట్లాంటి లక్షణాలు కనిపిస్తాయి మ్యామ్? అంటే మగవారిలో ఎట్లాంటి లక్షణాలు కనిపిస్తాయి? ఆడవాళ్ళలో ఎట్లాంటి లక్షణాలు కనిపిస్తాయి?
ఈ వైరస్ మూలంగా వచ్చే ఈ 5 క్యాన్సర్స్ ఫస్ట్ స్కిన్లో మార్పు కనిపిస్తుంది.
ఓకే.
సో స్కిన్ మందంగా అయినట్టు, స్కిన్ తెల్లబడినట్టు, అక్కడ కొంచెం ఇచ్చింగ్ కానీ ఇరిటేషన్ కానీ స్టార్ట్ అవుతుంది. అండ్ మగవాళ్ళలో ఈ సిమ్టమ్స్ వచ్చినప్పుడు వాళ్ళ బాడీ పార్ట్ బయట ఉంటుంది కాబట్టి వాళ్ళు డాక్టర్ని కలుస్తారు. అందుకే ఈ పురుషాంగం క్యాన్సర్ తక్కువ తక్కువ మందిలో చూస్తాము. బట్ ఆడవాళ్ళలో ఈ పార్ట్ ఏ పార్ట్కి వస్తుంది అంటే గర్భసంచి కింద సర్విక్స్కి వస్తుంది. అక్కడ పెద్దగా సిమ్టమ్స్ ఉండవు. సో అక్కడ ఈ స్కిన్ చేంజెస్ వచ్చి అవి కణితిలాగా మారి బ్లీడింగ్, వైట్ డిశ్చార్జ్ కాజ్ చేస్తే తప్ప ఈ లేడీ మన దగ్గరికి రాదు.
ఓకే. ఏదైనా వైట్ డిశ్చార్జ్ నార్మల్‌గా అయినా ఓకేనా? లేదంటే ఆ వైట్ డిశ్చార్జ్‌లో మరి బ్యాడ్ స్మెల్ వస్తేనే మనం భయపడాలి అని అంటుంటారు కదా మ్యామ్?
లుక్ అండి, వైట్ డిశ్చార్జ్ క్యాన్సర్ మూలంగా వస్తే అందులో చెడు వాసన ఉండొచ్చు, ఉండకపోవచ్చు, రక్తం కలవచ్చు, కలవకపోవచ్చు. బట్ ఎక్సెసివ్ డిశ్చార్జ్ మటుకు she will notice. So ఎప్పుడు కన్నా ఎక్కువగా వైట్ డిశ్చార్జ్ వస్తుంది అంటే ఖచ్చితంగా వచ్చి చూపించుకోమంటాము. బట్ నోటీస్ చేయాల్సింది ఏంటంటే ఈ స్కిన్ తెల్లబడుతుంది, స్కిన్ కొంచెం మందంగా అవుతుంది, బట్ అప్పుడు పెద్దగా సిమ్టమ్స్ ఉండవు ఆమెకి. బట్ ఇవన్నీ మేము ప్యాప్ టెస్ట్లో కనుక్కోవచ్చు.
సో అదే చెప్తాము, ఈ సర్విక్స్ క్యాన్సర్ అనేది ఫస్ట్ స్టేజ్లో ఎవ్వరికీ సిమ్టమ్స్ ఉండవు. అది డాక్టర్ కళ్ళతో చూసి అక్కడ టెస్ట్ చేస్తే తప్ప మిమ్మల్ని మేము పట్టుకోలేము. అందుకే ప్యాప్ టెస్ట్ కంపల్సరీ 3 ఏళ్ళకు ఒకసారి చేసుకోమంటున్నాను.
ఓకే. ఈ స్క్రీనింగ్ అంటే టెస్ట్లో ఈ స్క్రీనింగ్ కూడా వచ్చేసేస్తుందా మ్యామ్?
స్క్రీనింగ్ is testing అండి.
ఓ Okay.
Pap test is screening test. క్యాన్సర్ని ముందే పట్టుకోవడానికి చేసే టెస్టే ప్యాప్ టెస్ట్.
Pap test.